రకరకాల రకరకాల బాండేజెస్ తండ్రి ప్రభా, రకరకాల ప్రభా సంకెళ్ళు నాయన, అలవాట్లు, వ్యసనాలు ప్రభా, నీకు ఆయాసకరమైన క్రియలు, నడవడికలు ప్రభా, ప్రవర్తనలు ప్రభా, ప్రతి విధమైన బాండేజ్ ఏసు నామంలో తెగిపోవును గాక. సహాయం దయచేయనైనా. ప్రతి విధమైన బాండేజ్ ఏసు నామంలో తెగిపోవును గాక. అయా విడుదల దయచేయండి నీ బిడ్డలకు ప్రభా. ప్రతి విధమైన చెడు సహవాసము, ప్రతి విధమైన చెడు స్నేహము, ప్రతి విధమైన చెడు అలవాటునైనా, ప్రతి విధమైన చెడు తలంపులు, ప్రతి విధమైన చెడు ఆలోచనలు ప్రభా, సమస్తము ఏసు నామంలో విడుదల కలుగును గాక. ఏసు నామంలో ఆ సంకెళ్ళన్నీ తెగిపోవును గాక. శక్తి దయచేయనైనా, శక్తి దయచేయి నీ బిడ్డలకు, శక్తి దయచేయనైనా, నిలబెట్టునైనా, నిలబెట్టునైనా అయ్యా, నిలబెట్టమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. ఏది తప్పు వారికి తెలియజేయండి నాయన. పాపపు జీవితంలో నుంచి లేవనెత్తండి నాయన, నిలబెట్టమని ప్రార్థిస్తుంటున్నాం. కొన్నిసార్లు తెలియకుండానే మేము ఆ యొక్క బంధకాలలో చిక్కుకొని ఉంటాము నాయన. అయ్యా అలాంటి బంధకాలన్నిటి నుంచి ఏసు నామంలో విడుదల కలుగును గాక. Hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord. Thank you Jesus. Hallelujah. Thank you Jesus. ప్రతి విధమైన బంధకాలు, ప్రతి విధమైన అయా ఆ సంకెళ్ళు ఏసు నామంలో తెగిపోవును గాక. Hallelujah. Praise the Lord Jesus. Thank you Jesus. Hallelujah. అయా స్తోత్రం, స్తోత్రము నాయన ప్రభా. యేసయ్య విడిపించినందుకు నీకు వందనాలు ప్రభా. నీ బిడ్డలందరినీ నువ్వు విడిపించినందుకు వందనాలు ప్రభా. తిరిగి అందులోకి పోకుండా నీ యొక్క ప్రత్యేకమైన కంచెను ఆ బిడ్డల చుట్టూ ఉంచుమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. నీ శక్తి చేత నింపు నా తండ్రి త- అయా నీ బలము చేత నింపు నాయన. హల్లెలూయా. నీ బలముతో నింపు, నింపు తండ్రి. అయా నీ శక్తి చేత నింపు నాయన. ఏ అధికారము లేదు నాయన అపవాదికి, మా జీవితాలు పాడు చేయడానికి అధికారము లేదు నా తండ్రి ప్రభా.